వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి చేపట్టిన అక్రమ నిర్మాణాలను జీవీఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. నేహారెడ్డి ఏర్పాటు చేసిన సుమారు రెండు వందల నలభై తొమ్మిది మీటర్ల కాంక్రీట్ ప్రహరీ గోడ ఆ విషయంలో చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ అధికారులను హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల ప్రకారం రాత్రి నేహారెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఈ ఉదయం అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి చేపట్టిన అక్రమ నిర్మాణాలను జీవీఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, ఆ విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి చేపట్టిన అక్రమ నిర్మాణాలనైతే జీవీఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. విశాఖలో Rajya Sabha M P Y V Subbareddy sorry Vijayasai Reddy కుమార్తె నేహారెడ్డి ఏదైతే భీమిలి బీచ్ రోడ్డున ఏదైతే నిర్మాణాలు చేపట్టారో ఈ నిర్మాణాలకు సంబంధించి అయితే మాత్రం ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకున్నదని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే సిఆర్జెడ్ నిబంధనలను పూర్తి స్థాయిలో ఆ అమలు చేయాలన్న సంకల్పం కావచ్చు, లేదంటే కనుక దీనిపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇప్పటికే ఆ ఏదైతే మూడున్నర ఎకరాలు సుమారుగా మూడున్నర ఎకరాల్లో నిర్మించినటువంటి గోడను కూడా పూర్తి స్థాయిలో కాంక్రీట్ గోడను అయితే మాత్రం జీవీఎంసీ అధికారులు ఆ నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన వెంటనే వెను వెంటనే ఈ రోజు అయితే మాత్రం పూర్తి స్థాయిలో దీనిపై అయితే మాత్రం ఆ తొలగింపుకు అయితే మాత్రం ఉపక్రమణకు దిగారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే సర్వే నెంబర్ పదిహేను పదహారు అంటే పదిహేను వందల పదహారు, పదిహేను వందల పదిహేడు, పదిహేను వందల పద్దెనిమిది, పదిహేను వందల పంతొమ్మిది, పదిహేను వందల ఇరవై రెండు ఈ సర్వే నెంబర్లకు సంబంధించి సుమారుగా మూడున్నర ఎకరాల ఆ ఏదైతే ఉందో ఈ స్థలం ఉందో ఈ స్థలం సంబంధించి అవ్యాన్ అవ్యాన్ రియాల్టర్స్ పేరు మీద అయితే వీళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. దీనిలో అయితే మాత్రం ఇప్పటికే పూర్తి స్థాయిగా బీచ్ కు ఆనుకొని పూర్తి స్థాయిలో భారీ నిర్మాణం లైక్ అంటే ఒక ప్రహారీని కాంక్రీట్ తో కూడుకున్నటువంటి ఆ గోడను అయితే నిర్మించిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. దీనిపై అయితే గతంలో కూడా నిర్మాణ నిర్మాణ సమయంలో అయితే మాత్రం కొంతమంది పర్యావరణవేత్తలు కావచ్చు, లేదంటే ఈ జీవీఎంసీకి సంబంధించి కూడా జీవీఎంసీలపై అయితే మాత్రం పూర్తి స్థాయిలో వారిపై తీసుకొచ్చినప్పటికీ కూడా ఆ రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఆ, ఆయన తాలూకా దీనివల్ల అయితే మాత్రం పూర్తి స్థాయిలో జీవీఎంసీ అధికారులు అయితే మాత్రం కళ్ళు మూసుకొని నిర్మాణాలను కూడా చూసి చూడనట్టు వదిలిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right
అయితే ఇప్పుడు ఈ నిర్మాణాలపై అయితే మాత్రం కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో హైకోర్టు కూడా దీన్ని పూర్తి స్థాయిలో తొలగించాలని ఎప్పుడైతే దీనిపై అయితే మాత్రం ఆదేశాలు ఇచ్చిందో వెను వెంటనే జీవీఎంసీ అధికారులు అయితే ఇప్పటికే దీనిపై ఆ పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. పూర్తి స్థాయిలో.
right thank you.